జిల్లాలో అంతా వెడ్డింగ్ ప్లానింగ్ చేస్తాం సార్. ప్రతి ఒక్క ఊర్లో దాదాపు 500 నుంచి 600 ఓటర్స్ ఉన్నాయి మాకు. మీ వెంట తిరిగి మేము గెలిపించుకుంటాం. అన్నాకి ఇస్తే నా డిస్కో బాబు అంటే జిల్లా అంతా ఫేమస్. మనం వెడ్డింగ్ ప్లానింగ్ చేసాం. ప్రతి ఒక్క ఊర్లో కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలకు మనం పోయి మీకు అన్న ద్వారా మనం చేస్తాం సార్, ఖచ్చితంగా 100%.
ఓకే, నెక్స్ట్.
నా సింపుల్, నా దాదాపు 15 10 ఇయర్స్ నుంచి మీ పైన నాకు కన్నుంది. ప్రతి దూరు ఏదో విధంగా పేరు రావడము, మీరు ఫెయిల్యూర్ అవ్వడం బాధాకరం. ఇప్పుడు ఈ క్రిటికల్ పొజిషన్లో మీరు ఎంపీ తీసుకొని వచ్చినారు. అన్నకిన మాకిన ఎమ్మెల్యే వచ్చింటే ఈ 7 నియోజకవర్గం కూడా, నేను ముస్లిం ఐక్య వేదిక గౌరవ అధ్యక్షుడు డిస్టిక్కి. నేను చెప్పేది ఏమంటే, ఈ క్రిటికల్ పొజిషన్ మీకు వచ్చిందని బాధ ఒకటి ఉంది. అన్నకు వచ్చింటే మాకు సంతోషంగా పై కాన్స్టిట్యూషన్ మీకు చూపిస్తాను నా మెజార్టీ.
ఓకే, నెక్స్ట్ వాళ్ళకందరికీ మీరు పోయి వాళ్ళు కొద్దిగా కొంచెం కూర్చోమ్మా అక్క, మీరు అక్కడ కూర్చోండి. రాండి, కొద్దిగా జరగండి.
డాక్టర్ నేను డాక్టర్ మా డాక్టర్స్ యూనియను మా మేధా సంఘంలో కానీ అన్ని ఓట్లు గంపగుత్తుగా పడతాయి. సార్ గిన సీట్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఎంపీకి ఎమ్మెల్యేకి తిరిగి గెలిపించుకొని వచ్చే బాధ్యత మాది.
ఓకే
అది మనసులో పెట్టుకోండి సార్.
Ninth division sir. Area incharge, ప్రధాన కార్యదర్శి తెలియకుండా ఇతనికి అవగాహన కూడా లేదు సార్. ఇప్పుడు ఇన్ఛార్జ్ వచ్చేటప్పుడు ఇన్ఛార్జీలకి ఎస్టిమేషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చి దౌర్జన్యంగా వచ్చి ఎవరినో కొత్త వాళ్ళని.
ఓకే, పంపేయండి, ఆయన పంపేయండి. బాబా చేస్తాం.
అన్న కోసమే మేము పనిచేస్తాము.
నువ్వు నా పండగ పోయేదాకా నువ్వు గుంటకల్లు రాయదుర్గం అన్ని తిరిగి పండగ పోయినాక మేమే పిలుస్తాం. మా రంగా చెప్పినట్టు రంగా ఘన స్వాగతం, నీకు స్వాగతం పలికి అన్నీ చేస్తాం. ఈ మెసేజ్ అయితే గట్టిగా పంపాను పైకి. ఎందుకంటే గోపాల్ గౌడు చేతులు లేదా
అవును. ఒక్కసారి ఇప్పుడు ఉండేవాళ్ళు ఈ 4.5 సంవత్సరంలో ఒక ప్రెస్ మీట్ కానీ పార్టీ కోసము ఒక ఏడన్నా ఒక వీడియో కానీ చూపించమని ఇప్పుడు ఆ పక్క ఒకరు పని చేస్తున్నారు వాళ్ళు పార్టీ కోసం చేస్తారు.
కాదు కాదన్నా, ఇప్పుడు ఆలోచన నువ్వు మనం ఉండేది.
ఏడన్నా కానీ ఒక అభ్యర్థికి టికెట్ వస్తే
ఈసారి విచిత్రమైనటువంటి పరిస్థితి వచ్చింది.
ఎట్లుంటారు జనం? ఈరోజు రాత్రి పగులు రోజు 7,000 మంది దగ్గర ఈడొచ్చి ఆయన టికెట్ కావాలని.
రంగా చెప్పినట్ల మా సామాజిక వర్గం ఇచ్చిన సంతోషమే లేదన్న మాకు. లేదా మీకు గ్రాండ్ welcome చెప్పాలని ఎన్నో కలలు కన్నాం, ఎంతో సంతోషపడినాం.
రమ్మని బండి రమ్మని బాబు.
కానీ ఇప్పుడు ఇక్కడ ఇదైందని మేము సంతోషంగా లేము.
అన్నీ సర్దుకుంటాను ఖచ్చితంగా. నాకైతే నమ్మకం ఉంది, మాట్లాడతాను.
ఒక్కటి సాయం చేయండి
ఇది ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి.
పెద్ద
మా ప్రియ నోట్లో ప్రతి ఒక్క మాటకు ప్రజల్లో కూడా ప్రభాకర్ చౌదరి పేరే ఉంది.
ఓకే, మళ్ళా
నేను అబద్ధం చెప్పడం లేదు, నేను వాస్తవం చెప్తున్నాను.
వాస్తవం తెలుసు మాకందరికి
దయచేసి వినండి.
నేను వాస్తవం చెప్తున్నాను.
తెలుసు, మాకందరికి తెలుసు.
కాదు, కూర్చున్నాను
ఒకటే లోకేష్కు బాలకృష్ణకు ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నాడు, చెప్తానాడు.
2 గంటల సేపు కూర్చున్నా కదా, విన్నాను కదా, నేను
కరెక్టే
అందరూ చెప్పేది అదే కదా,
చెప్పింది వినాలి కదా. ఒక నిమిషము
కరెక్టే.
అందరూ చెప్పేది అదే కదా, వీటికి వచ్చే వాళ్ళంతా చెప్పేది అదే కదా.
లేదన్నా చెప్పు బాబు, అందరూ ఆల్రెడీ నాకు కూడా మీడియా నాకు సంబంధం ఉంది. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఆల్రెడీ చంద్రబాబు సార్ దృష్టికి తీసుకెళ్ళాం.
ఊరికే టైం వేస్ట్.
ఇప్పుడు బాలకృష్ణ గారికి లోకేష్ గారి దృష్టికి తీసుకుపోతున్నాను.
తీసుకెళ్తా అని చెప్పాడు, మాట ఇచ్చాడు మనకు, చాలు ఇంకా.
ఆల్రెడీ సార్తో మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇంకా లేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫోన్ చేయలేకపోతున్నాను. ఇంతకుముందు అయితే ఫోన్ చేసేసేవాడిని అప్పటికే. 10 గంటల తర్వాత ఫోన్ అవకాశం ఉంది కాబట్టి నాకు ఆలోచన చేయలేదు.
ఎత్తాడు ఆయన, ఎత్తాడు బాలకృష్ణ ఎత్తాడు, ఈ టైంలో ఫోన్ ఎత్తాడు.
100% నేను న్యాయం చేయించే బాధ్యత తీసుకుంటాను ఖచ్చితంగా. సార్తో
ఓ
భాష
మాట్లాడేసి
సైడ్ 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 సైడ్.
ఏ భాష బస్సా మళ్ళా బోల్దానే పోలీసులు మాలమును
ఓకే మళ్ళా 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 మాట్లాడు రానా ఒకరో లేదు లేదు ఒకరో
లే వద్దులేనా, ఇంకా వేరే చాలా మంది ఉన్నారు అంతా. నేను ఒకే వెహికల్ వేసుకొచ్చాను, దాదాపు 10 వెహికల్స్ ఉన్నాయి ఆడ.
మళ్ళా ఏం లేదు ఒకరో తినిపోదు బా.
10 వెహికల్స్ దాకా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు అక్కడే. వేరే చోట ఉన్నారు, ఎందుకు లేని వెయిట్ చేస్తా ఉంటే ఎందుకు అని అన్నా సార్ అలా చెప్పనా
ఒక నిమిషం లక్ష్మీ అన్న ఒకటి చెప్పేది నాకు దాదాపుగా నేను అందరితో పని చేశాను.
భాష మాట్లాడు.
చాలా
మాట చెప్తాను, మనం ఎవరు మనకు ఆదుకునే వాళ్ళు లేరు, ఎవరు లేరు. కానీ ప్రవాసీ స్నేహితుడు కాబట్టి వచ్చి పిలుచుకొని వచ్చినాడు. మేము రాజకీయంగా నుంచి మనం చేస్తాము, మనిషి అన్నీ అయినా. కానీ దాదాపుగా ఇవన్నీ తెలిసి కూడా మనకి ఎందుకు పొరపాటు జరిగిందో తెలియదు. నాకు ఇప్పుడు మించిపోయింది ఏం లేదు. నువ్వు నాకు చాలా కావాలా, నాకు నాగభూషణం ద్వారా మీరు అందరూ కావాల్సిన వాళ్ళు రాజగోపాల్ అన్న ద్వారా. కానీ మనం వచ్చి నీకు మాట్లాడలేదు, నువ్వు ఫోన్ చేసినా మతతో మాట్లాడినా అందరితో మాట్లాడినా కూడా నేను మనతో మాట్లాడకే లేదు. ఎందుకు లేదంటే ఇది జరిగింది కాబట్టి మాకు నేను అడ్మిట్ అయ్యి నర్సింగ్ హోమ్లో నుంచి వచ్చినాము.
నిజమేలే,
నేను అందరికీ కలిసేసాను.
అనుకోండి హాస్పిటల్
నేను ఒక మాట చెప్పేదన్నా, మీరు దయచేసి సార్కి ఒక మాట తీసుకుని దృష్టికి తీసుకుపోండి.
ఖచ్చితంగా తీసుకోండి.
100% తీసుకుపోతాడా, 100%.
నీ ఎంట మేము ఉండి గ్యారంటీ 7 నియోజకవర్గాలు తిరుగుతాం నీ ఎంట.